హాయ్ అందరికీ. ఈరోజు మేము వెళ్ళాలనుకున్న ప్లేస్ వచ్చేసి మేము అవార్డు ఫంక్షన్ అప్పుడే అయితే వెళ్దాం అనుకున్నామండి. సో కానీ రిటర్న్ అయ్యేటప్పుడు చాలా నైట్ అయిపోయింది, అందుకనే వెళ్ళలేకపోయాం. సెకండ్ టైం వచ్చినప్పుడేం వీసా ఇంటర్వ్యూ, థర్డ్ టైం వచ్చినప్పుడు రావటం, ఫ్లైట్ ఎక్కటం. అందుకని ఇప్పుడు వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాను. ఈరోజు అసలు నైట్ నేను ఎక్కేసేయాలి, కానీ పల్లవి సుచి మాత్రం ఈరోజు ఉండమని చెప్పారు. పల్లవి కూడా బాబు కోసం అయితే ఊరు వెళ్ళాలన్నమాట. ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కాఫీ అయితే తాగుతున్నామండి. పల్లవి కాఫీ వచ్చి చాలా బాగా పెడుతుంది. అండ్ the same time తను చాలా స్లోగా తాగుతుంది, నేనేమో స్పీడ్గా తాగేస్తాను. అంటే మనకి చల్లారిన తర్వాత తాగితే సాటిస్ఫాక్షన్ ఉండదు. సుచి అయితే వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే వచ్చిందనమాట. మేము కూడా రెడీ అయిపోయామండి. ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి నాకు పల్లవి రాత్రి జేఎన్టీయూలో కొనిపెట్టింది. అప్పుడు మీకు చూపించలేదు కదా, వాయిస్ ఓవరు ఇవ్వలేదు ఆ వీడియోకి, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా, జంట జంటలుగా ఉండి లక్ష్మీదేవి రూపులు అండ్ బ్లాక్ బీడ్స్ అన్నవి. ఇంకొక విషయం చెప్తానండి, నాకైతే బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం. కలెక్షను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నాకు కళ్ళు అటే పోతాయి అన్నమాట. బ్లాక్ బీడ్స్కి వెళ్ళి ఎక్కువ చైన్లు నెక్లెస్లు అన్న ఫీలింగ్ కంటే నాకు బ్లాక్ బీడ్స్ ఉంటే డ్రెస్సెస్ శారీస్ వేటి మీదకైనా వేసుకోవచ్చు అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ వీళ్ళిద్దరూ చెప్తుంది ఏంటంటే, సుచిత్ర వచ్చి ఇప్పుడే నేను వచ్చాను ఫ్రెండ్స్, వీళ్ళని రెడీ చేయటానికి వచ్చినట్టుంది ఫ్రెండ్స్, వీళ్ళేమో రెడీ అవ్వట్లేదు ఫ్రెండ్స్ అని చెప్తుంది అనమాట. అట్ the same time అక్కడ వీడియోస్ మూడు ఛానల్లో వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, నేను షాపింగ్ చేస్తాను అక్కడ అని చెప్తుంది. నేను షాపింగ్ కోసం కాదు ఫ్రెండ్స్, వీళ్ళు పిలిచారు, సో కంపెనీ ఇద్దామని వెళ్తున్నాను, చూడాలి నచ్చితే తీసుకుంటానని పల్లవి చెప్తుంది. సో అలా లిఫ్ట్లో అయితే మా డిస్కషన్లు అయిపోయాయి. ఇక మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే ఐకియాకండి. ఇది చూసి ఈ పదం అన్నాక అన్న ఫీలింగ్ కొంతమందికి రావచ్చు, బట్ నా లెక్క ఫీల్ అయ్యేటోళ్ళకి మాత్రం తెలుస్తుంది. మీరు యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటారు, ఐకియాలో తీసుకున్నాం అలా ఇలా అన్నప్పుడు ఏంటి ఐకియా అంటే ఎలా ఉంటుంది, ఎంత పెద్దది అన్న ఫీలింగ్ ఉన్నోళ్ళు ఉండే ఉంటారు. సో అలా నా లెక్క చూడాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో అన్నది ఒక హ్యాపీనెస్ని ఇస్తుంది. మీకు నచ్చితేనే కంప్లీట్గా చూడండి, నచ్చకపోతే ఇక్కడికైనా స్కిప్ చేసేసి ఒక లైక్ చేసి మాత్రం వెళ్ళండి. నాకు ఒక సపోర్ట్గా ఉంటుంది, ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. అండ్ మీరు సజెషన్ ఏమైనా ఇవ్వాలి అనుకుంటే సజెషన్ లెక్క సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు తిడుతూ సజెషన్ ఇవ్వాలి అంటే కనుక లైఫ్ వాల్యుబుల్ అండి. సో నన్ను తిట్టడానికి మీరు లైఫ్లో ఒక నిమిషమైనా వేస్ట్ చేసుకోవద్దు. సో తిట్టడం కోసం ఎందుకు, ఎవరినైనా ప్రేమించడానికి లైఫ్లో వాల్యుబుల్ వన్ మినిట్ వేస్ట్ అయినా పర్లేదు కానీ, సో అంతే కదా. ఇక ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదండి, నేనైతే దీంట్లో లోపలికి వెళ్ళాను. స్టార్టింగ్‌లో ఇలా ఉంటదనమాట. రౌండ్ టైప్‌లో. సో, ఇది నేను స్టార్టింగ్‌లో వెళ్ళిన తర్వాత వీళ్ళు వస్తున్నారేమో అనుకున్నాను వెనక. వీళ్ళు రాలేదనమాట. అదే చూస్తుంటే ఇంకా రావట్లేదు. మళ్ళీ నేను రిటర్న్ ఎళ్ళి వాళ్ళనైతే ఏంటి రావట్లేదు, ముందు ముందు నేనే వచ్చేసానంటే, కాదే వీడియో తీద్దాం అనేసరికి నువ్వు లోపలికెళ్ళిపోయావు అనేసైతే సుచి చెప్తుందనమాట. సో, అందుకనే అక్కడ వెయిట్ చేస్తున్నాను. బట్ వాళ్ళైతే లోపలికొచ్చిన తర్వాత ఇక మేమైతే ప్లేసెస్ చూస్తున్నాము. అంటే నాకు ఇదంతా కొత్తేనండి. మీకు ఎక్స్‌ప్లెయిన్ చేసేటప్పుడు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటది. అట్టనేసి తప్పుగా అనుకోకండి. మనకి ఫస్ట్ టైమ్ ఏదైనా ప్లేస్ చూసి దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు ఆ హ్యాపీనెస్ ఎవరికైనా ఆఫ్‌కోర్స్ ఉంటది. సో, చూసిన వాళ్ళకి అంత హ్యాపీనెస్ ఉండకపోవచ్చు. అది ఒక్కొక్కళ్ళు ఒక్కోలా కదా! సో, గట్ల చెప్తున్నాను. అయితే ఇలా మనం ఆహ్, ఎక్కేటప్పుడు మాత్రం కంపల్సరిగా ఇటు పక్క ర్యాక్ టైప్‌లో ఉన్నాయి గదా! ఇప్పుడు మీకు జ్యూసర్ తీసుకునేది నైంటీ నైన్ రూపీస్ కని పెట్టుంది గదా! అక్కడ ఏదో ఒకటి డాల్సో లేకపోతే ఇంకేమో ఒకటైతే ఉంటూ ఉంటాయంట ప్రతిసారి. ఈసారి మాత్రం ఈ టైపుయి పెట్టుంచారు. ఇక పైకి ఎక్కటంతోనే ప్లేస్ ఎలా ఉందని మీకు చూపిస్తున్నాననమాట మొత్తం గూడా. నాకు ఫస్ట్ భయమేసింది. ఒకవేళ తీసుకోవద్దు అంటే ఏంటి పరిస్థితి అనేసి. సో, ఇక్కడ సుచి వచ్చేసి ఒక ట్రాలీ టైప్‌లోదైతే తీసుకుంది గదండీ! ఇక దాన్ని తోసుకుంటూ వెళ్తున్నారనమాట. ఇక్కడ మాక్సిమం వీడియోస్ అన్నవి ఒకళ్ళని పోలి ఒకలా అయితే ఉండవు. డిఫరెంట్ డిఫరెంట్‌గానే ప్లాన్ చేసుకున్నాము. సో, మీరు ఎంజాయ్ జేస్తారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నిజం జెప్తున్నాను. మీరు గూడా కంప్లీట్‌గా వీడియో చూడండి. నా లెక్క ఖచ్చితంగా ఫీల్ అయ్యే వాళ్ళుంటారు కాబట్టి చెప్తున్నాను నేను. మన లైఫ్‌లో ఇలాంటి ఒక రూము, ఇలాంటి ఒక ఇల్లు అన్న ఫీలింగ్ ప్రతి క్షణం నాకేదో ఒకటి చూసినప్పుడు అనిపిస్తూనే ఉంది. అక్కడ ఒక ఎలా అంటే డాక్యుమెంట్ లెక్క పెట్టి ఉంచుతారు అన్నిటిని కంప్లీట్‌గా అనమాట. ఇలాంటిదే ఒక అలారం అయితే నేను వేదాకి గిఫ్ట్ చేశానండి. సో, తనకి హెల్ప్ అవుతుంది అనేసి. సో, తా ఆహ్, అంటే మీరు సుచి ఛానెల్‌లో అయితే చూస్తారు. ఏంటి అన్నది స్పెషల్‌గా అంటే ఎలాంటిది అంతేనా ఆహ్, డిఫరెంట్‌గా ఉంటదా అన్నది అయితే. సో, ఒక అలారం అనమాట. ఇక తర్వాత మీరు చూడొచ్చు. ప్రతి దాన్ని చూసినప్పుడు నేనైతే గనక ఒక ఎక్సైట్‌మెంట్ ఫీల్ అయితే అయ్యాను. ఇక్కడ నా ఇంగ్లీషు ఆహ్, పల్లవి అడిగిద్దనమాట. ఇది సెంటెన్స్ చదువు అని ఇచ్చిద్ది చూడండి. ఆ సెంటెన్స్ చదువన్నప్పుడు నేను కంప్లీట్‌గా అయితే చదివాను. సో, చూడండి ఇక్కడ ఇది చదువు అని చెప్తుంది వింటున్నారా? చదువుతాను ఉండండి. Current account.
చదువు
Category of invisibles in the current account, B O P tables, B O P tables, the R B I information on invisibles in presented under four main heads of which one is non factor services.
um, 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 um. B O P table. Okay, నీకు ఇంగ్లీష్ వచ్చేది.
ఇంగ్లీష్ నేనెందుకని ఈ క్లిప్ అన్నది యాడ్ చేశానంటే, నేను డిగ్రీ చదివాను. నేను తెలుగు మీడియం కాబట్టి అంత పర్ఫెక్ట్‌గా ఉండకపోవచ్చు. కానీ నాకు వచ్చు అని చెప్పటం కోసం. ఇక్కడ పల్లవి ఆహ్, ఇలా అని చూపిస్తది కదా వీడియోకెళ్ళి. సుచి అడిగిందనమాట. ఏంటి వీడియో తీసుకుంటూ చదువుతున్నారా అని. అవును, వీడియో తీస్తుంది అని అలా సైగ చేసింది. అది క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నాను. కొంతమందికి ఇది ఓవర్‌గా అనిపించినా కానీ, సో నేను చెప్పాలనుకున్నది కొంతమందికి అర్థం కావట్లేదు కదా! ఇలా అయినా చెప్పొచ్చు అని. అంతే అన్నమాట. ఇక మేమిక్కడ ఏం చేస్తున్నాము అంటే గనక, సుచి షాపింగ్ కోసం కొన్ని ప్రిపేర్ అయ్యి వచ్చిందండి. ఆహ్, పాపకు తీసుకోవాలి అనుకున్న ఐటెమ్స్. అదే తనైతే ఆలోచిస్తుందనమాట. ఇంక ఇక్కడ కూర్చొని మేము అదే ప్లాన్ చేసుకుంటున్నాము. ఏమేం తీసుకోవాలి? ఏంటి అనేసి. నాదైతే ఏం ప్లానింగ్ లేదు. పల్లవి అండ్ సుచి అనమాట తీసుకునేది. నేను ఓన్లీ ఈ ఐకియాని ఎక్స్‌ప్లోర్ చేద్దాము, చూపిద్దాము అనే ఉద్దేశంతో మాత్రమే వచ్చాననమాట. ఇక సుచి అయితే కొన్ని ప్లానింగ్స్ చేసుకొనుంది. చెప్పాను కదా! సో, పాపకి అనేసి. ఇక ఆ ఐటెమ్స్ అన్నీ కూడా తీసుకెళ్ళేటప్పుడు ఎలా మళ్ళీ అంటే వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికొచ్చిద్ది కదా! సో, అక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు హ్యాండిల్ చేయగలిగిద్దా లేదా? అండ్ కొన్ని గాజు ఐటెమ్స్ కూడా అనుకుంటుంది. సో, అందుకోసం అనేసి ఇక్కడ పల్లవితో అయితే మాట్లాడుతుంటే మీరు డైరెక్ట్‌గా క్యాబ్ బుక్ చేసుకొని ఎళ్ళొచ్చుగా అంటే లేదు. ఆహ్, ఇన్ నిన్నొచ్చేటప్పుడే తను మెట్రోలో ఎళ్దామంది. కానీ మళ్ళీ మెట్రో కాదు అంటే ఇప్పుడు ఫీల్ అయిద్ది. ఆహ్, వేద అనేసి చెప్తున్నాను. అదేనండి. ఎక్స్‌కర్షన్‌లు అయితే ఇక్కడ జరిగేటివి. కొంచెం మ్యూజిక్ గూడా అక్కడక్కడ యాడ్ అవుతుంది కాబట్టి సో, కంటిన్యూస్ వీడియోకి వాయిస్ ఇవ్వాల్సొస్తుంది. లేకపోతే నేను ఆల్మోస్ట్ ఆ వీడియోస్‌కి మెయిన్ వాయిస్‌లు ఉంచితేనే నాకు ఇలా వాయిస్ ఇచ్చే ఇబ్బంది లేకుండా ఫ్రీగా ఉండగలుగుతాను కదా! సో, ఇక పల్లవి అంటుంది, ఇలా కూర్చుంటే కాదు బయలుదేరదాం పదండి కంప్లీట్‌గా చూడాలి కదా! అనేసి. నేను ఇలాంటి బౌల్స్ అవి తీసుకుంటాను అనైతే సుచి చెప్తుందనమాట. ఇక ఆహ్, మనకి ఆ రూమ్స్ చూసినప్పుడు ఎలా అనిపిస్తదంటే ఒక ఫీల్ ఉంటదండి. అబ్బా! మన రూమ్‌ని ఇలా డెకోర్ చేయాలి అండ్ ఇలా కలర్స్ వేసుకోవాలి ఆ ఫీల్ ఉంటది గదా! సో, అలా మనకి వీళ్ళు కొన్ని ఆహ్, ప్లాన్స్ అయితే ఇస్తున్నట్టే అనిపిచ్చిద్ది నాకు చూడంగానే. ఈ డాల్ చూడండి ఎంత క్యూట్‌గా ఉందో. సో, వేద కోసమయితే సుచి తీసుకుంది. ఇంకా చాలా ఐటెమ్స్ తీసుకుంది. తన వీడియోస్‌లో మీరు చూడొచ్చు. అండ్ పల్లవి గూడా ఫస్ట్ షాపింగ్ అంటే నో అనుకుంది గానీ ఇక్కడికొచ్చాక టెంప్ట్ అయ్యిందనమాట తను. అఫ్‌కోర్స్ తనే కాదండి. నై నాకు నిజంగా చెప్పానా, ఒక మంచి ఇల్లుంటే అంటే పార్వతి ఉన్న ఇల్లుతో హ్యాపీ అలా కాదండి నేను చెప్పేది. సో, ఒక మంచి ఇల్లుంటే నువ్వు దాన్నొక మంచిగా డెకోర్ చేసుకుంటే ఎంత సాటిస్ఫైయింగ్ ఫీలింగ్ ఉంటది జెప్పు.
సో, నీకు ఉన్నంతలో నువ్వు హ్యాపీయే. కానీ నువ్వు అనుకున్న ఐటెమ్స్ అన్నీ ఆ ఇంట్లో పట్టవు గదా! నేను చెప్పేది అట్లనమాట. వేరే ఉద్దేశంతో కాదు. సో, కొంతమంది మేము గూడా ఇల్లు కట్టుకోవాలంటే ఉన్న ఇల్లుతో హ్యాపీగా లెవ్వా అనేసి మునుపు కామెంట్ చేసేవాళ్ళు. ఎందుకుండరు? ఉండకుండానే ఇంట్లో ఉంటామా? కానీ ఏంటంటే ఎవ్వరికైనా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఫీలింగ్ ఉంటుంది. ఒక బెస్ట్ హౌస్ ఉండాలి అనేసి. అలా నేను అన్నాననుకోండి, దబక్కన కొంతమంది కామెంట్‌లోకొచ్చేసి అమెరికా ఎళ్ళే డబ్బులు పెట్టుకుంటే కత్తయి ఎలా అవుతది? ఆ డబ్బులు పెట్టుకుంటే కనీసం పోల్స్ గూడా బొయ్యలేము. ఎవరియి వాళ్ళకి తెలిస్తే మనం అసల అంటాం తేలికే. ఎవరి లైఫ్‌లోకైనా కొన్ని తెలిసి తెలియక. కానీ నేననేదేంటంటే మనం వాళ్ళకి చెప్పేంత ఏం గాదు. వాళ్ళ లైఫ్ వాళ్ళకి తెలుసు. ఎలా ప్లాన్ జేసుకోవాలి ఏంటి అనేసి. నేనైనా మీకు చెప్పేంత దాన్ని గాదు. అలా నేను డిసైడ్ అయిపోయానండి. నేను ఫస్ట్‌లో అలాగే ఉండేదాన్ని. ఇది ఇలా ఎందుకు చేసావు? అలా ఎందుకు చేసావు? అని గాని స్టిల్ నేను చాలా నేర్చుకున్నాను అని చెప్తున్నాను గదా! ఇయర్లీ, ఇయర్లీ నేనైతే చాలా మెచ్యూరిటీ లెవెల్స్ పెంచుకుంటున్నాననమాట. అది నేను చెప్పుకుంటాను ఫ్రీగానే. సో, ఎందుకంటే ఎవడో ఏదో అనుకుంటాడని గాకుండా సో, నిజాలు మాట్లాడుకుందాం కొన్ని అనేసి అంటారు గదా! సో, అట్లా చెప్తున్నాననమాట. ఇక ఇలా చూడండి, ఇదే మన బాల్కనీలో చక్కగా ఉంటే చక్కగా కూర్చొని చాయ్ తాక్కుంటూ వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ సో, అలా ప్లాన్ చేసుకుంటాం గదా! అట్లా. చాలా క్లిప్స్ అయితే నేను ఆహ్, తీయగలిగాను. మీకు కూడా ఒక సాటిస్ఫైయింగ్ ఫీలింగ్ ఉంటది అనేసి. ఇది నాకు బాగా నచ్చిందండి. రియల్ ప్లాంట్ లెక్క అనిపించింది చూడంగానే. మీరు చూడండి ఎంత బాగా అనిపించిందో. అండ్ ఇదొక్కటే నాకు రియల్ ప్లా ప్లాంటు అన్న ఫీలింగ్ తీసుకొచ్చిందనమాట. నేను మాస్క్ ఎందుకు పెట్టుకుంటున్నాను? నువ్వు పెద్ద సెలబ్రిటీ అని ఫీల్ అవుతున్నావా అని ఒక ఆవిడ నిన్న జేఎన్‌టీయూ వీడియోలో కామెంట్ చేశారు. అక్కడ ఒక ఆవిడ రిప్లై ఇచ్చాడు. మాస్క్ పెట్టుకుంటే సెలబ్రిటీ అని ఫీల్ అవ్వటం కాదండి. సో, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి అనేసి. నేను ప్రాబ్లమ్ అంటే నోస్ ఇన్ కొంచెం ఇబ్బంది అయిందని కూడా లాంగ్ వీడియోలో చెప్పాను. అయినా ఆవిడ షార్ట్ వీడియోలో అలా అడిగేసరికి నాకు ఏమనాలో చెప్పక లాంగ్ వీడియో తీ చూడండి అని చెప్పాను. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పిచ్చుంటది. నాకైతే కిచెన్ పిచ్చి ఎక్కువనమాట. కిచెన్ ఇలా ఉండాలి, అలా ఉండాలి, కిచెన్ ఇంత నీట్‌గా ఉండాలి, లైట్‌లేస్తే అసల జిమ్ జిమ్ అని అసల మస్తు కనపడాలి. ఇలాంటి ఫీలింగ్‌లు, మైండ్‌సెట్లు నాకుంటాయి ఎక్కువ. సో, మీకు కూడా కిచెన్ ఫీలింగ్ ఉంటుందా? నాకైతే నిజం చెప్తున్నాను. మా ఇంట్లో నాకు కిచెన్ సాటిస్ఫాక్షన్ ఎప్పుడూ ఉండదు. నేను ఎంత సర్దినా అది మళ్ళీ అలాగే అవుతుంటది. ఈసారి పక్కా ప్లాన్‌తో ఉన్న కొద్దిగైనా నీట్‌గా చేసుకుందాం అని ప్లాన్ చేశాను. సో, కమింగ్ సూన్ వీడియోస్ అయితే మీకు కొంచెం ఇంట్రెస్టింగ్‌గా వస్తాయి. ఇప్పుడు లేవా పార్వతి అంటే నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ నేను పెట్టి మీకు కొత్త ప్లేసెస్‌ని, కొత్త వాటిని చూపించాలనే ట్రై చేస్తున్నాను. ఇక్కడ ఇది ఎలా తీయాలో నాకు అర్థమే కాలేదు. అది లాగి, ఇది లాగి ఏదేదో చేశాను. తర్వాత పల్లవి చెప్పింది బటన్ నొక్కాలి అనేసి. ఇక్కడ ఏంటంటే చూడంగానే ఇదేదో తినేటట్టుగా పెట్టినట్టు అనిపించేసిందనమాట. అయితే ఎవరు బెట్టరు. అది నాకు కూడా తెలుసు. ఆహ్, సో, ఇక కప్‌బోర్డ్‌లు ఇవన్నీ చూస్తున్నారు కదా! అలా అయితే మంచిగున్నాయండి.
నేను మాక్సిమం ఏం చేస్తానంటే, నేను చూసే ప్లేసెస్‌లో ఆహ్, ఆహ్, మెయిన్ వీడియోస్ తీసేటప్పుడు నేను కొంతమందిని దృష్టిలో ఉంచుకొని వీడియోస్ ఎళ్ళినా, ఎళ్ళకపోయినా కొంతమందికి ఇవి చూసాను అన్న ఫీలింగ్ ఉండిద్ది అని తీస్తాననమాట. అలా తీసే వాటిలో కొన్ని ఉంటాయండి. ఇప్పుడు చార్మినారు సిటీలో ఉన్నోళ్ళు అందరికీ తెలుసు. చార్మినార్ గురించి, జేఎన్‌టీయూ గురించి నేను స్పెషల్‌గా చెప్పలేను. కానీ ఇప్పుడు మా విలేజ్‌లో ఉన్న వాళ్ళే ఉన్నారు. మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళే దాదాపు ఒక పది ఫ్యామిలీలు హైదరాబాద్ అంటే ఏంటో కూడా తెలీదు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలే కాబట్టి వాళ్ళెప్పుడు ఎళ్ళలేదు. వాళ్ళ పిల్లలకి జాబ్స్ వచ్చి వాళ్ళెళ్తే ఒకవేళ మేబీ వాళ్ళకి తెలిసిద్దేమో. సో, అట్లుండిద్ది గదా! నేను చెప్పేది అదనమాట. సో, వాళ్ళకి వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక ఫీల్ అనిపిస్తది. అట్లా నేను ప్లాన్ చేసుకుంటాను. అందరూ మన వీడియోస్ ఇంట ఇష్టపడాలని లేదు. కొంతమందికి ఇదే బోర్ కొట్టొచ్చు. కొంతమందికి అబ్బా! ఈ ప్లేస్‌కి మేము వెళ్ళకపోయినా అక్క చూపించింది. ఓహో! ఇలా ఉంటదా? దీంట్లోనేనా చెప్పేది అన్న ఫీలింగ్ ఉండిద్ది. ఒకవేళ వాళ్ళు ఫ్యూచర్‌లో ఎప్పుడైనా ఐకియాకొచ్చారనుకోండి, ఆ! ఇక్కడ ఏమేమి ఉంటాయో మాకు తెలుసు. పార్వతక్క వీడియోలో చూసాం. ఆ ఫీల్ ఉంటది. సో, నేను అట్లా ఆలోచిస్తాను కొన్ని వీడియోస్‌కనమాట. అందుకనే చెప్తున్నానండి. ఆహ్, ఇప్పుడు నిన్న వెంట్రుకల వీడియో ఒకటి పెట్టాను కదా! సో, పాపైనా దాచాము అనేసి. ఆ వీడియో పెట్టినప్పుడు కొంతమంది అన్నారు, "ఛీ! ఛీ ఏంటి ఇది గూడా ఒక వీడియోనా?" అనేసి. కొంతమంది ఎటకారంగా కొన్ని మాటలన్నారు. కానీ ఒక విషయం చెప్తున్నాను, విలేజెస్‌లో ఉండేటోళ్ళు ఆ వెంట్రుకలు అవన్నీ స్టోర్ చేసుకొని ఏదైనా ఒక కిచెన్ ఐటెమో, గిన్నో, తపాలానో లేపోతే ఆహ్, బకెట్లో ఆహ్, బిందెలో ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటారు. మీలో ఎంతమందికి తెలుసు ఈ విషయం? అందరికీ తెలియాలని లేదు. కానీ తెలిసినోళ్ళు గూడా కొంతమంది కావాలని ఇది జేస్తారు అంతే అన్నమాట. సో, విలేజెస్‌లో ఉండేవాళ్ళు ఈ వెంట్రుకలు పారేయరండి. స్టోర్ చేసుకొని గిన్నెలేమైనా తీసుకుంటూ ఉంటారు. కొంతమంది నిన్న చెప్పిన దాంట్లో నాకేమర్థమైందంటే ఆహ్, వెంట్రుకలు దరిద్రం అక్క అలా అమ్మగూడదంట అనేసి చెప్పారు. ఆ విషయం నాకైతే నిజంగా ఇప్పటి వరకు తెలియదు. సో, మా వదిన వాళ్ళు కూడా కొంతమందిని దాన్ని ఆహ్, ఇచ్చేసి వెంట్రుకల్ని గిన్నెలు గిన్నెలు చిన్న చిన్న ఐటెమ్స్ తీసుకుంటారు. సో, నాకైతే ఎవరు చెప్పలేదు. అందుకని నేను అలా దాచిపెట్టుకొని ఏదైనా పెద్ద వస్తువు తీసుకోవచ్చులే, అమ్మటం ఎందుకని అలా పెట్టుకున్నాను. సో, చ కొంతమంది కామెంట్ కూడా చేశారు. మేము ఇలా తీసుకుంటాం, అమ్మ ఇలా తీసుకుంటది అని. చాలా సాటిస్ఫైయింగ్ అనిపించింది. నేనేంటంటే ఎవరికీ తెలియంది అని కాదు. కొంతమందికి తెలిసిద్ది, కొంతమందికి తెలియదు. సో, అట్లా నేను స్టోర్ చేయాలని చూస్తానన్నమాట. ఇదిగోండి ఇక్కడ సుచి వచ్చేసి ఆహ్, ఇది అయితే తీసుకుందనమాట. ఇదా బ్లాకా అని కా ఫుల్‌గా తను క్లారిటీ లేదు. అదే చూస్తా ఉంది. బ్లాక్‌లో తీసుకుంటే నయమా? వైట్‌లో తీసుకుంటే నయమా అనేసి. సో, నేనైతే ఒకటే ఆలోచించానండి.
ఆహ్, మీ అందరికీ అన్ని విషయాల్లో నేను నచ్చొచ్చు, నచ్చపోవచ్చు గానీ, ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో మీరు నాకు కనెక్ట్ అవుతారు. అందుకనే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాను అన్న ఫీలింగ్ ఎప్పుడు తెచ్చుకోకండి. చూస్తూ ఉండండి. మీరు సపోర్ట్ చేసే బట్టే ఇంకా మంచి మంచి వీడియోస్‌ని నేను షేర్ చేసుకుంటూ ఉండగలను. At the same time YouTube కొన్నిసార్లు రికమెండ్ చేయట్లేదు అన్నప్పుడు వ్యూస్ తగ్గుతాయి. అది రీజన్ కూడా నేను చెప్పాను. అందరికీ ఒకేలాగా <laughs> వ్యూస్ అయితే రావని. ఈ పాప చక్కగా చూపిస్తుందని నేను ఇచ్చేసేసరికి ఆ వాటర్ అయితే ఆ పక్క రావటం ఆగిపోయాయి. సో, ఈ ఫెసిలిటీ అయితే నేను వీడియోస్‌లో నార్మల్‌గా ఆహ్, అటు యూఎస్ అటు ఉన్నట్టే చూసాను గానీ, మన కాడ కూడా ఉన్నాయని నాకు తెలియదండి. నాకు తెలియదు. ఓకే. సో, ఇక్కడ కప్‌బోర్డ్స్ అవన్నీ గూడా చూసారా? బట్టలు ఎలా పెట్టుంచారో చక్కగా ఉన్నాయి కదా! చూడటానికి గూడా బాగా నీట్‌గా. అసలు నాకైతే నిజం చెప్తున్నా, బెడ్‌రూమ్స్‌లో ఆటిల్లో ఆ డెకరేషన్, ఆ ఫీలింగ్ కంటే నాకు కిచెను, అసలు ఈ ఫీలింగే ఎక్కువండి. కిచెను, కిచెను ఈ పిచ్చేంటో నాకు తెలియదు. అసలకి కిచెను ఒకటి, బాల్కనీ ఒకటి బావుంటే చాలు నా ఫీలింగు. ప్రశాంతంగా నువ్వు కూర్చొని కాలు మీద కాలేసుకొని బయట వ్యూ ఎంజాయ్ చేసుకుంటూ కప్పు కాఫీ తాగితే ఆ ఫీలింగే వేరబ్బా! ఇక ఇక్కడొచ్చేసి మేము ఫుడ్ తినటానికైతే వచ్చామనమాట. బయటికి ఎళ్లి తినే ఓపిక లేదు. ఇంకా కింద షాపింగ్‌ది అక్కడే ఉందనమాట. సో, అందుకోసం అనేసి ఇక్కడే ప్లాన్ చేసుకున్నాం. నేనైతే ఆహ్, వెజ్ పులావ్‌కెళ్ళెళ్ళాను. ఆ రోజు పల్లవి కూడా తిందు. అసలు సుచిత్ర వెజ్ తప్ప నాన్ వెజ్ తినదనమాట ఎప్పుడు గూడా. సో, అందుకోసమనేసి ముగ్గురం మూడు వెజ్ పులావ్స్ అయితే తీసుకున్నామండి. మూడు ప్లేట్స్ లెక్కయితే. ఆహ్, తర్వాతొచ్చేసి స్వీటు అవేమైనా తీసుకుందామని అనుకున్నాం గానీ, సో, చాక్లెట్స్ వరకి తీసుకున్నామనమాట. స్వీట్స్ అలాంటి జోలెళ్ళలేదు. ఎందుకంటే కొంచెం కాస్ట్‌లీగానే ఉన్నాయండి. సో, ఇక్కడికే బిల్లు ఐదు యాభై ఏమో అయిందనమాట. అందుకోసమనేసి ఇక బయటికెళ్ళి తినే ఓపిక అట్లేం లేదు. నేను కాస్ట్‌లు ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే, సో, మీకొక ఐడియా ఉంటది. నాలా కొత్తగెళ్ళినోళ్ళకి హెల్ప్ అవుతదని. ఇక ఇక్కడ వీడియోస్ అయితే మీరు గమనించొచ్చు. పల్లవిది నాది ఒకే టైప్ ఆఫ్ మొబైల్ అన్నమాట. సో, తనది కూడా ఆహ్, వివో ఫిఫ్టీ అండి. నాది కూడా వివో ఫిఫ్టీ అన్నమాట. సో, తను తీసుకున్నట్టు నాకు తెలియదు. నేను తీసుకున్నట్టు తనకు తెలియదు. ఎందుకంటే ఆహ్, నేను తీసుకున్న తర్వాత వీడియో ఇంకా పోస్ట్ చేయలేదు క్లారిటీగా. తను తీసుకుందనమాట. సో, ఇంటికొచ్చిన తర్వాత మేము ఒకళ్ళనొకళ్ళను ఓహో! ఇద్దరిది ఒకే మొబైల్ మారిపోతది అనేసి అనుకున్నామనమాట. సో, కొన్ని సిట్యుయేషన్స్ అలా క్రియేట్ అయినప్పుడు చూడటానికి గూడా ఫన్నీగా అనిపిస్తాయి గదా! ఇక చూడండి కింద మాత్రం మీకు ప్లేస్ అద్దిరిపోను నచ్చేసిద్ది. అసల చాలా బాగున్నాయి ఐటెమ్స్ అయితే చాలా రకాలున్నాయి. గాజుయి అనేసి, బిర్యానీ ప్రిపరేషన్ కోసం మనం యూజ్ చేసే పెద్ద పెద్ద బౌల్స్ అనేసి, అండ్ చిన్న ఆహ్, అంటే కొంచెం తక్కువ కాస్ట్‌లో ఉన్నాయి, కొంచెం ఎక్కువ కాస్ట్‌లో ఉన్నాయి. అన్ని రకాల ఐటెమ్స్ ఇక్కడ అవైలబుల్‌గా ఉన్నాయి. మెయిన్ కిచెన్‌ని ఎక్కువ ఫోకస్ చేశారు. ఆహ్, తర్వాతొచ్చేసి ఇలాంటివి గూడా ఉన్నాయన్నమాట. సో, చూస్తున్నారు గదా! సుచి వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా ఏయో సమ్ ఐటెమ్స్ కావాలన్నారంట. అవి గూడా తీసుకుంటున్నారు. పల్లవి అండ్ సుచి వాళ్ళ తమ్ముడు కోసం గూడా షాపింగ్ అయితే కంప్లీట్ చేశారండి. ఇక మేము ప్లేస్ ఎతుక్కుంటూ బయటికైతే వస్తున్నామనమాట. అక్కడ బయట నేను ఒక గూడెం లెక్క అయితే ఉందండి. అది చూశాను. ఏంటిది అని పల్లవిని అడిగితే, ఇవి ఐకియాకి ఒక వెబ్‌సైట్ కూడా ఉంది. సో, అలా కొనే వాళ్ళకి పార్సిల్ చేసి అయితే పంపిస్తూ ఉంటారు. అట్ the same time ఇక్కడికొచ్చిన ఐటెమ్స్ కూడా కొన్నైతే అలా ఉంటాయి. అవసరమైనప్పుడు తీస్తూ ఉంటారు అనేసి. సో, నాకైతే ఆహ్, చాలా విషయాలు తెలుసుకున్న ఫీలింగ్ వచ్చింది. సో, మీకు కూడా అలా అనిపించుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడికెళ్ళిన తర్వాత బిల్లింగ్ అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే బయటికెళ్ళాము. బయటికెళ్ళి క్యాబ్ బుక్ చేసే అంతలో సో, మేమైతే కొన్ని ఆహ్, వీడియోస్ అయితే తీసుకున్నామనమాట. నేను, పల్లవి. సో, సుచి మొన్న ఈ మధ్య వచ్చినప్పుడైతే ఒక వీడియో తీసుకుందంట. సో, అందుకోసమే తనైతే ఫోటోస్, వీడియోస్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు కానీ, నాకైతే భలేగా అనిపించింది. నైట్ వ్యూ బయటికెళ్ళంగానే ఆ లైటింగ్ ఫోకసు. మీరు సుచి మోస్తుంది మీరు మోయట్లేదు అనుకోవద్దు. మేము ఇవ్వమనే చెప్పాము. చెరొక పక్క పట్టుకుందాం బరువుగా ఉంది అంటే, అవి గాజు ఐటెమ్స్ చెరొక పక్క పట్టుకొని బై మిస్టేక్ అయిందనుకో ఇబ్బంది అవుతదని చెప్పింది. ఇక తన హ్యాండ్ బ్యాగ్ నేనైతే తీసుకున్నాననమాట. సో, చూడండి ఎంత బావుందో బయట వ్యూ అన్నది. అసలు ఆ లైటింగ్ ఫోకస్‌కి సూపర్‌గా ఉంది గదా! సో, మీకు ఈ వీడియో నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఆహ్, ఫస్ట్ టైమ్ చూస్తున్నారు నా ఛానల్‌ని అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you so much everyone.